పిఠాపురం మండలం చిత్రాడ గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2023-2024 10వ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు శ్రీరామనామ ప్రచార సంస్థ మరియు పిరాట్ల సుబ్రహ్మణ్యం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మెమంటో షీల్డ్ మరియు నగదు బహుమతుల్ని అందించారు. ఈ సందర్భంగా సంస్థ కార్యదర్శి విరాట్ల సూర్యనారాయణ మాట్లాడారు. 500 మార్కులు పైబడి సాధించిన విద్యార్థిని విద్యార్థులు అందరికీ ప్రతి సంవత్సరం పురస్కారాలు అందజేస్తామని అన్నారు. ప్రతి విద్యా సంవత్సరం ప్రతి విద్యార్థిని విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబరచాలని, మరింత ప్రతిభను చూపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ డివైఈఓ అధికారి కె వెంకటేశ్వరరావు, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎన్ విజయదుర్గ, గ్రామ పెద్దలు మహేశ్వరరావు, బాలిశెట్టి వెంకట్రావు, రావు పార్థసారథి, మహిదర్ మొదలగు వారు కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
విరట్ల సుబ్రహ్మణ్యం చారిటబుల్ ట్రస్ట్ తరపున వారి కుటుంబ సభ్యులు వారి సొంత గ్రామమైన చిత్రాడలో చిత్రాడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మీద ప్రత్యేకమైన అభిమానంతో ఈ పాఠశాలలో 10వ తరగతి మంచి మార్కులతో పాస్ అయిన విద్యార్థులకి ప్రైజులు ఇవ్వటం అనేది కాకినాడ జిల్లా విద్యాశాఖ తరపున వారికి వారి కుటుంబానికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వారు ఈ ఏడాది చేసిన దానికి సుమారుగా రెట్టింపు చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పి ఇప్పుడు 10th class విద్యార్థుల్ని ఉత్సాహపరిచిన విధానము మాకెంతో ఆనందదాయకం. ప్రస్తుతం ఉన్న ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ఎంతో ప్రోత్సహించే దిశగా ఆ సంస్థ తరపున వారు మరి ఇచ్చిన ఎంకరేజ్మెంట్ చాలా చాలా ఆనందం అనిపిస్తూ ఉంది. సొంత ప్రాంతాల మీద ఈ విధమైన అభిమానంతో డోనర్స్ రావటం ఎంతో ఎంతో ఆనందించదగ్గ విషయం. మరి ఇలాంటి ఆలోచన అన్ని గ్రామాల్లోనే జరిగి విద్యార్థుల ఉన్నత స్థితికి వెళ్లేందుకు వారు సహకరించాలని, వారిని ఆ భగవంతుడు చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Chitrada మా స్వగ్రామం అండి. మేము ఇక్కడి నుంచి చాలా వెళ్ళిపోయి హైదరాబాద్లో వెళ్తున్నా సరే ఊరి మీద మమకారం చాలా ఇష్టం, ఏమైనా సరే రావాలి అని వచ్చినప్పుడల్లా స్కూల్ చూసుకుని వెళ్తూ ఉంటాము. స్కూల్ విద్యార్థుల్ని ఇంకొంచెం మనకి ఏదైనా మనం ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచన ఉంటూ ఉంటుంది. అదే విధంలో భాగంగానే మనం ఈ చిత్రాడ జడ్పీ స్కూల్ని ఎంచుకోవడం జరిగింది. ఈ స్కూల్కి మనం 2010 ఆ ప్రాంతం నుంచి మనం మొదలు పెట్టామండి. స్కూల్ పిల్లలకి 2008 సంవత్సరం 9వ సంవత్సరానికి కూడా మనం వచ్చి చెప్పాము. చెప్పి స్కూల్ పిల్లలు ఎవరైతే మంచి మార్కులు తెచ్చుకుంటారో, విద్యార్థుల్లో ఫస్ట్ ర్యాంక్ ఎవరికి వస్తుందో 10th క్లాస్లో వాళ్ళకి ప్రైజులు ఇస్తాము అని చెప్పాము. అయితే అప్పుడు ఏమైందంటే అత్యధికంగా అమ్మాయిలు వచ్చారు.
వస్తే అనుకున్నాము అందరూ అమ్మాయిలు వచ్చేస్తే అబ్బాయిలు ఎక్కడ నిరుత్సాహపడతారో, వాళ్ళు వీళ్ళు చదివేస్తున్నారు వాళ్ళు రావట్లేదు అనుకుంటారు అనే ఉద్దేశంతో ముందే ఫస్ట్ వచ్చిన అమ్మాయికి ఫస్ట్ వచ్చిన అబ్బాయికి ఇద్దరికి ఇవ్వాలని ఆ సంవత్సరం నుంచి తీర్మానించుకున్నామండి. అప్పటి నుంచి అది కొనసాగుతూ వచ్చింది. ఈ స్కూల్లో మేము మొదలు పెట్టినప్పుడు 400 మార్కులు అత్యధిక మార్కులుగా ఉండేవి. అయితే చాలా స్కూళ్ళల్లో 500 మార్కు, అప్పుడు ఈ ఫస్ట్ క్లాస్ గ్రేడ్ సిస్టమ్ ఉండే ఎక్కువ ఉండేది కదా, మార్కులు గ్రేడ్ సిస్టమ్ ఉండేది. ఇప్పుడు కూడా గ్రేడ్ అయితే గ్రేడ్ సిస్టమ్ ఉండేదండి. అయితే ఎక్కువ వచ్చిన వాళ్ళకి ఇస్తున్నాము ఇస్తున్నాము అని అనుకుంటున్నాం, కానీ ఇంకా ఎక్కువ వచ్చిన వాళ్ళందరికీ ఇస్తే బాగుంటుంది, వాళ్ళని కూడా ప్రోత్సహిస్తే బాగుంటుంది అనే ఉద్దేశం కలిగింది. అలా కలిగినప్పుడు అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులందరికీ కూడా మనం సర్టిఫికెట్, తర్వాత షీల్డ్, క్యాష్ ప్రైజు ఇవ్వాలని సంకల్పించాము. ఈ చిత్రాడ స్కూల్లో మనం మొదలుపెట్టినప్పుడు దాంతో పాటుగా అందరికీ కూడా అప్పుడు పళ్ళాలు అవసరం ఉండేది భోజనం కొరకై, మధ్యాహ్న భోజనం పథకం దగ్గర. సో పళ్ళాలు ఒకసారి డిస్ట్రిబ్యూట్ చేసాం మనం. తర్వాత సంవత్సరాల్లో ఈ చైర్లు అవి ఇచ్చామండి. కిందటి సంవత్సరం ఫస్ట్ ఎయిడ్ కిట్ ఇచ్చాము. ఈ విధంగా స్కూల్కి ఏదైనా చెయ్యాలి అని చిన్న సంకల్పం ఉంటూ ఉంటుంది, మాకు అందుబాటులో ఉన్నంత వరకు చెయ్యాలని. అయితే ఈ అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఈ చదువు అన్నది ఇదే స్కూల్లో ఇక్కడే కొనసాగాలని ఎందుకు మాకు ఒక కోరిక అంటే, పల్లెటూరులో చదువుకుంటే ఎలా ఉంటుందో సిటీ వెళ్ళిపోదామా అనే కోరిక ఒకటి ఉంటుంది చాలా మందికి. అలా కాదు, పేరెంటింగ్ ఉంటే ఎంత బాగుంటుంది, ఉన్న స్కూల్లో చదువుకుంటే స్వగ్రామంలో చదువుకుంటే ఎంత బాగుంటుంది అన్నది వాళ్ళకి తెలియచెప్పడం కోసం ప్రతి సంవత్సరం వచ్చి మాట్లాడి చెప్తూ ఉంటాం. మధ్య మధ్యలో వచ్చి స్కూల్లో ఒకసారి పిల్లలు కనబడి వెళ్తూ ఉంటాము. ఈ విధంగా పిల్లల్ని కొంచెం మోటివేట్ చేస్తూ శ్రీరామనామ ప్రచార సంస్థ సభ్యులందరి సహకారంతో కొనసాగుతోంది ఇది. అక్కడ మా ప్రెసిడెంట్ గారు కూడా విజయ రాఘవరావు గారు, ఆయన కూడా ప్రోత్సహిస్తూ పిల్లలకి ఏమైనా చెయ్యాలి, అప్పుడప్పుడు పిల్లలకి ఒక్కొక్కసారి 2-3 సార్లు బట్టలు కూడా తీసుకురావడం జరిగింది మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి. టీచర్లు కూడా ఒకసారి సరదాగా మా గిఫ్ట్లా తీసుకురావడం జరిగింది. ఈసారి మళ్ళీ పిల్లలు ఇంకో అత్యుత్తమ మార్కులు వచ్చినప్పుడు వారికి ఇంకొంచెం ప్రతిభా పురస్కారాలు, ఈసారి టీచర్లను కూడా గౌరవించుకోవాలన్న సంకల్పం మాకు.